Welcome to Namitha News. P T M మండలం కుటుంబ సాధికార సారథుల సమావేశమైన టిడిపి ఇంచార్జ్ జయచంద్రారెడ్డి సాదరులకు పలు సూచనలు చేశారు. మొలకల చెరువు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేడు పెద్దతిప్ప సముద్ర మండలంలోని కుటుంబ సాధికార సారథులతో సమీక్ష జరిపిన టిడిపి ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి కేఎస్ఎస్ సర్వే గురించి సారథులకు, కార్యకర్తలకు వివరిస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి, పేదలకు అందించే సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ బలోపేతం దిశగా ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రతి అరవై ఓట్ల రేంజ్కు ఒక పురుషుడు మరియు ఒక మహిళ నియమించుకోవాలని, ఆడవారు లేని చోట మాత్రమే మగవారికి అవకాశం కల్పించాలని సూచించారు. ఈ సమావేశం పీటీఎం మండల తెలుగుదేశం కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు, కేఎస్ఎస్ సారథులు పాల్గొన్నారు.
పులికలు లేవు. పులికలు బావు పులికలు లేండి. పులికలు లేండి. కారణాలు నూట పదహైదు. ఇది మొత్తం ఈ సిస్టమ్ అంతా దీన్ని చూస్తా అనేది మన నారా లోకేష్ బాబు గారు, దీన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు. ప్రతి అరవై ఓటర్లకి కుటుంబ సాధికారిక సారథులు కేఎస్ఎస్ నుండి పార్లమెంటు కమిటీ వరకు ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల పూర్తి చేసుకొని మహానాడుకు పూర్తి సన్నాహంతో హాజరు కావాలని తెలియజేస్తుంది. ఈ కమిటీలన్నీ ఇప్పుడు కేఎస్ఎస్ మనకు ఏప్రిల్ పదహైదు తేదీ లోపల క్లోజ్ చేస్తాం. ఏప్రిల్ పదహైదు తేదీ లోపల ఈ కేఎస్ఎస్ కంప్లీట్ చేసుకొని ఏప్రిల్ పదహైదు నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ లోపల గ్రామ కమిటీలు, మండల కమిటీలు, పార్లమెంటు కమిటీలు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మేలో మన మహానాడుకి హాజరు కావాలా. మహానాడులో అందరికీ గుర్తింపు కార్డులు ఇస్తారు. ప్రతి అరవై ఓటర్లకు ఒక కేఎస్ఎస్, ఒక పురుషుడు ఒక మహిళ నియమించుకోవాలి. ఇది ఒక ఒక మహిళ అనేది ఒక ఆప్షన్ కింద పెట్టినారు. ఎందుకంటే నామినేటెడ్ పోస్టులో కానీ రేపు వచ్చే